హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ప్రేమ మజిలీ పార్ట్ 59. ప్రసాదం తీసుకుని తింటూ ఏదో మాట్లాడాలి అన్నారు అరుణ్, ఏంటది అని అడిగింది స్వర. ఇక్కడ కాదు అని అన్నాడు అరుణ్. మరి ఎక్కడా? తింటూ అతని వైపు చూసింది. ఆమెను చూసి చిన్నగా నవ్వుకుంటూ రండి, తర్వాత మీకే తెలుస్తుంది అని అన్నాడు అరుణ్. స్వర భుజాలు కదిలించింది. అతనితో పాటు కారులో కూర్చుంది. అరుణ్ గారు, ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం? నోరు ఊరుకోక అడిగింది స్వర. కాస్త వెయిట్ చేయి స్వర, నీకే అర్థమవుతుంది అని అన్నాడు అరుణ్ చిన్నగా నవ్వుతూ. అనిరుద్ నేరుగా అక్కడికే వస్తాడా అని తల తిప్పి అతన్ని చూసింది. లేదు, చెప్పాను కదా మీతో ముఖ్యమైన విషయం మాట్లాడాలని అని అన్నాడు అరుణ్. అనిరుద్ గురించి అడగడంతో అతని ముఖంలో నవ్వు మాయమైపోయింది. ఏదైనా సీక్రెట్నా? గుసగుసగా అడిగింది. అలాంటిదే. ఆమె అడిగిన విధానానికి ఈసారి నవ్వకుండా ఉండలేకపోయాడు. అప్పటికే చీకటి పడిపోయింది. అదేదో త్వరగా చెప్తే ఇంటికి వెళ్ళిపోదాం అని విండో నుంచి బయటకు చూస్తూ అంది స్వర. అరుణ్ మాట్లాడకుండా డ్రైవ్ చేశాడు. ఇంకో అరగంట తర్వాత ఒక రెస్టారెంట్ ముందు కారు ఆగింది. డిన్నర్కి తీసుకొచ్చారా? నాకు ముందే ఎందుకు చెప్పలేదు? నాకు ఇష్టం లేదు, కాస్త ఇబ్బందిగా ముఖం పెట్టింది స్వర. తినద్దులండి, ఒక అరగంట ఉండండి చాలు అని అతను అనడంతో భుజాలు కదిలించి కారు దిగి అతని వెంట లోపలికి నడిచింది. ఇద్దరూ లోపలికి నడిచారు. అక్కడ ఉన్న వెయిటర్తో ఏదో మాట్లాడాడు అరుణ్. వెయిటర్ ఇద్దరినీ సాదరంగా లోపలికి ఆహ్వానించాడు. లిఫ్ట్ దగ్గరికి తీసుకువెళ్ళాడు అరుణ్. అంతా రెడీ సార్ అన్నాడు వెయిటర్. అదంతా చిత్రంగానూ కాస్త ఇబ్బందిగా అనిపించింది స్వరకి. అతనేదో మాట్లాడాలి అన్నాడు. అది వినేసి వెళ్ళిపోవాలని ఊరుకుంది. ఇద్దరూ టెర్రస్ మీదకి చేరుకున్నారు. వెయిటర్ వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. ఏంటండి ఎక్కడికి తీసుకొచ్చారు? ఆమె స్వరంలో విసుగు. టెర్రస్ డోర్ ఓపెన్ చేయగానే అక్కడ లైటింగ్ చూసి స్వరకి ఆశ్చర్యం వేసింది. అప్రయత్నంగా ముందుకు చూడగా క్యాండిల్ లైట్ డిన్నర్ ఏర్పాటు చేసి ఉంది అక్కడ. అరుణ్ గారు, నిజంగా నాకు డిన్నర్ చేయాలని లేదు, మీరేదో చెప్పాలి అన్నారు, చెప్తే త్వరగా ఇంటికి వెళ్ళిపోతాను అంది చుట్టూ గమనిస్తూ.
ఈ ప్లేస్ ఎలా ఉంది స్వర అని అడిగాడు అరుణ్. బావుంది అనే చిన్న మాటతో తెగ్గొట్టడం అతనికి కాస్త అదోలా అనిపించింది. స్వర అతని వైపు చూసేసరికి మోకాళ్ళ మీద కూర్చుని కనిపించాడు అరుణ్. లిప్తకాలం పాటు ఆమె ఆశ్చర్యపోయింది. ఏంటి అరుణ్ గారు, ఇది ఏమైంది అంటూ అయోమయంగా చూసింది స్వర. I love you స్వర అంటూ ఒక గులాబీ పువ్వు పట్టుకుని ఆమె ముందు మోకాళ్ళ మీద కూర్చుని ఆమె ముందు పెట్టాడు అరుణ్. తనకి అతడు ప్రపోజ్ చేస్తాడని ఏమాత్రం ఊహించని స్వర కళ్ళు పెద్దవి చేసి బిగుసుకుపోయి నిలబడింది. తను పెళ్ళైన అమ్మాయి, ఏంటో ముఖ్యమైన విషయం అంటే మాట్లాడడానికి వచ్చింది, కానీ ఇలా ప్రపోజ్ చేస్తే వినాలని కాదు. మరో గంట తర్వాత చేతిలో ఉన్న బ్యాగ్ సోఫాలో విసిరేసింది. గది తలుపులు మూసి గట్టిగా ఊపిరి తీసుకుంది. అనిరుద్ కోసం ఆ గది అంతా వెతికింది స్వర. బాత్రూమ్ నుంచి సౌండ్ వినిపిస్తోంది. గబగబా బాత్రూమ్ దగ్గరికి వెళ్ళి తలుపు కొట్టింది. అనిరుద్, అనిరుద్ అని గట్టిగా అరిచి తలుపు బాదుతూనే ఉంది. ఆ శబ్దానికి షవర్ ఆపేసి ఏంటి అని లోపల నుంచి విసుగ్గా అరిచాడు. తలుపు తీ, నీతో మాట్లాడాలి ఆమె అంతే గట్టిగా అరిచింది. స్నానానికి వచ్చాను, 10 నిమిషాలన్నాడు అతను. ముందు తలుపు తీస్తావా లేదా, నీ బోడి స్నానం తర్వాత అని ఆమె బయట నుంచి అరుస్తోంది. ఆమె అప్పుడే ఇంటికి రావడం ఆశ్చర్యంగా ఉంది అతనికి. నోరు మూసుకుని అవతలికి వెళ్ళు, ప్రశాంతంగా స్నానం కూడా చేయనివ్వవా అంటూ తాపీగా సోప్ దిద్దుకుంటూ అన్నాడు అతను. నువ్వు ముందు బయటికి వస్తావా లేదా ఆమె గట్టిగా అరుస్తోంది పిచ్చి పట్టినట్టుగా. ఫాస్ట్ ఫాస్ట్గా నీళ్లు మీద పడేసుకుని టవల్ చుట్టుకున్నాడు. అతడు కాస్త తలుపు తీసి తల బయటకు పెట్టి చూశాడు. మెంటల్, స్నానం చేసే వరకు ఆగలేవా, ఏం మాట్లాడాలి అని అతడు మరింత చిరాగ్గా ముఖం పెట్టుకుని అరుస్తుంటే చీరలో దర్శనమిచ్చింది స్వర. అది చూడగానే అప్రయత్నంగా పళ్ళు నూరుకున్నాడు అనిరుద్. అరుణ్తో ఇలాగే బయటకు వెళ్ళుందా అన్న ఆలోచన అతన్ని నిలవనీయడం లేదు. ఇంతకీ అతని ప్రపోజల్ ఒప్పుకుందా లేదా, తను ఏమంటాడో అని అడగడానికొచ్చిందా? అతను ఆలోచించేలోపే పిడుగులా అతని మీదకి దూసుకొచ్చి అతని ఛాతీ మీద రెండు చేతులు పెట్టి వెనక్కి నెట్టేసింది స్వర. అతను టవల్ని కాస్త గట్టిగా చుట్టేసుకుంటూ, అసలు బుద్ధి అనేది ఉందా నీకు? స్నానం చేస్తుంటే ఏంటి నీ గొడవ, ఈ తోయడమేంటి? ఆవేశంగా ముఖం పెట్టి ఆమెను అరుస్తుంటే I will kill you idiot అంటూ అతన్ని కొట్టసాగింది స్వర. ఆమె దెబ్బలు ఒక రేంజ్లో తగులుతున్నాయి అతనికి. ఏ స్వర, డౌట్ లేదు, నీకు ఖచ్చితంగా పిచ్చి పట్టింది అంటూ ఆమె నుంచి తప్పించుకుంటూ ఆమె రెండు చేతులు గట్టిగా పట్టేసుకున్నాడు అనిరుద్.
హేయ్ వదులు, ఈరోజు నా చేతిలో నువ్వు అయిపోయావు అంటూ పూనకం వచ్చినట్టు ఊగిపోతోంది స్వర. రాక్షసులా బిహేవ్ చేయకు, అసలేమైంది నీకు? నేను ఒక దెబ్బ వేశానంటే నేలకి అతుక్కుంటావు అంటూ ఆమె రెండు చేతులు దూరంగా గోడకు పెట్టేశాడతను. నన్ను చంపేయ్, దరిద్రం వదులుతుంది. నీ నుంచి పోవడమే కదా నీకు కావాలి. అప్పటి వరకు అరిచిన ఆమె ఏడుస్తోంది. అప్పటి వరకు అపరకాళిలా ఉన్న స్వర అప్పటికప్పుడు శోకదేవతలా మారడంతో అతనికి మతిపోయినట్టు అనిపించింది. స్వర, ఏమైంది? ఆమె చేతులు వదిలి కాస్త ముందుకు వెళ్ళగానే మళ్ళీ రెండు చేతులతో అతని ఛాతీ మీద కొట్టసాగింది. ఆమె చేతి వాడానికి చిర్రుమంటుంటే మళ్ళీ ఆమె చేతులు అలాగే పట్టుకుని, ఇదిగో ఊరుకుంటున్నానని ఎక్కువ చేయకు, ఆడపిల్లవని వదిలేస్తున్నాను అంటూ ఆమె దెబ్బలు పడ్డ చోట చూసుకోగానే అతని శరీరం ఎర్రగా కమిలిపోయింది. ఆమె వైపు తల ఎత్తి చూశాడు. I hate you, I hate you Anirudh అంటూ ఆమె మళ్ళీ ఏడుపులు మొదలుపెట్టింది. ఈ విషయం బాత్రూంలోకి వచ్చి చెప్పాలా? బయటకు వచ్చాక తీరిగ్గా చెప్పొచ్చు కదా. నాకు తెలుసులే, నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు, మళ్ళీ ఆ వెధవ ఏడుపెందుకు అని వెటకారంగా అంటున్న అతని వైపు పళ్ళు నూరుతూ చూసింది. నా చేతులు వదులు ముందు, ఈరోజు నిన్ను చంపేస్తాను అంది స్వర ఆవేశంగా. నువ్వు ఆ పని చేయనైనా చేస్తావు తల్లి, ముందుకి నుంచి బయటికి పో అంటూ అలా రెండు చేతులు తన ఒక్క చేత్తో కలిపి పట్టుకుని బయటకు లాక్కెళ్తుంటే, మాట్లాడినివ్వు నన్ను అని గట్టిగా అరుస్తూ ఒక చేతిని విడిపించుకుని స్వర అక్కడున్న ట్యాప్ పట్టుకుంది. హే తిక్కదానా, షవర్ ఆన్ చేశావు అని అతడు అరిచి ఆమె చేతిని లాగాడు. అప్పటికి ఇద్దరినీ సగం తడిపేసింది ఆ షవర్. అతని బాడీ తడిస్తే తడిచింది, తల తడిచిందని విసుగ్గా ఫీల్ అయ్యాడు అనిరుద్. అసలు ఏం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా అంటూ షవర్ ఆపడానికి ట్రై చేస్తుంటే మళ్ళీ దానికి చెయ్యడ్డు పెట్టింది స్వర. నువ్వేం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా అని తిరిగి ప్రశ్నించింది స్వర. అతడి చేతిని వెనక్కి తీసుకుంటూ ఆమె వైపు అయోమయంగా చూశాడు. ఆమె తల మీద నుంచి నీళ్లు ఆమె శరీరం మీదకి జారిపోతున్నాయి. అయినా సరే ఆమె కదలకుండా అలాగే నిలబడి ఉంది. ఏంటి నువ్వనేది అని అడిగాడు అనిరుద్. ఏం తెలియని అమాయకుల్లా మాట్లాడకు మిస్టర్. నీకు నేనంటే నచ్చలేదు, డివోర్స్ తీసుకుందామన్నావు, సరే అన్నాను. నన్ను వేరే వాళ్ళకి అప్పుడే అప్పగించేస్తావా? నా మీద నీకు ఏ హక్కు ఉంది అని ఆవేశంగా అరిచింది స్వర. షవర్ నీటితో పాటు ఆమె కన్నీళ్లు కూడా జారిపోతున్నాయి. విషయం సూచాయిగా అర్థమైపోయినట్టు అనిపించింది అతనికి.
అరుణ్ ప్రపోజల్ నచ్చలేదా? అయితే తనకే చెప్పు, నా మీద ఎందుకు అరుస్తున్నావు? అతను నిర్లక్ష్యంగా మాట్లాడుతుంటే అతని ఛాతీ మీద రెండు చేతులతో గట్టిగా కొట్టేసింది స్వర. వెంటనే అతని మెడ చుట్టూ చేతులు వేసి అతని హృదయంలో ముఖం దాచుకుంది ఆమె. ఎలా ఎలా అనగలుగుతున్నావు ఈ మాట అని ఆమె వెక్కిలు పెట్టి ఏడుస్తూ అడిగింది. అనిరుద్ తల మీద నుంచి నీళ్లు పడుతున్నాయి. అయినా సరే అతని కనురెప్పలు నిశ్చలంగా ఉన్నాయి. కథ కొనసాగుతోంది. ఇంతకీ స్వర అరుణ్ ప్రపోజల్ ఒప్పుకుందంటారా లేదా? ఆ గంటలో ఏం జరిగిందంటారు? ఇప్పుడు స్వర యాక్షన్కి అనిరుద్ రియాక్షన్ ఏమై ఉంటుంది? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం తెలియాలి అంటే తర్వాత భాగం కోసం చూడాల్సిందే. ఈ కథ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching this video.